Hero Ram Charan megastar Chiranjeevi గారి కొడుకుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోగా ఎదిగాడు.
ఇక రామ్ చరణ్ పర్సనల్ విషయానికి వస్తే అపోలో హాస్పిటల్ చైర్పర్సన్ యొక్క కూతురు ఉపాసనా కొణిదెలని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు 2012లో. ఉపాసన బిజినెస్ ఉమెన్ గా ఎంతో పేరును సంపాదించుకుంది. అయితే పెళ్ళైన 10 ఏళ్లకు ఈ కపుల్ కి క్లింకర్ అనే పాప పుట్టింది. పాప పుట్టి ఏడాది కావస్తున్న పాప ఫేస్ అయితే ఈ కపుల్ రివీల్ చేయలేదు. అయితే ఈ అక్టోబర్ 20th Deepavali పండుగ సందర్భంగా మెగా ఫ్యామిలీ గుడ్ news ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. ఉపాసన రెండోసారి తల్లి కాబోతున్నట్టుగా మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ తో గుడ్ news ని షేర్ చేసుకున్నారు. ఈ అక్టోబర్ 20th Deepavali పండుగ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో ముందు రోజు దివాళీ పార్టీని ఏర్పాటు చేశారు. ఆ పార్టీకి ఎంతో మంది సెలబ్రిటీస్ ని ఇన్వైట్ చేశారు. ఆ సెలబ్రిటీస్ సమక్షంలో శ్రీమంతం నిర్వహించారు ఉపాసనకు. ఈ ఇయర్ దివాళీ పార్టీ డబుల్ ధమాకా అంటూ గుడ్ news ని షేర్ చేసుకున్నారు. ఈ సీమంతం కార్యక్రమానికి వెంకటేష్ గారు తన భార్య, అలాగే అమల గారు, అక్కినేని నాగార్జున గారు అటెండ్ అయ్యారు. అంతేకాదు మెగాస్టార్ చిరంజీవి గారు రాబోతున్న సినిమాలో హీరోయిన్ గా నటిస్తున్న నయనతార తన ఫ్యామిలీతో కలిసి అటెండ్ అయింది. అలాగే పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా, హీరో వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి, నిహారిక కొణిదెల ఇలా మెగా ఫ్యామిలీ అంతా కూడా సందడి చేశారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.